గోనెగండ్లలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని వికాస్ విద్యా విహార్ పాఠశాల నందు ఎస్ఎస్ఎం దంత వైద్యశాల ఆధ్వర్యంలో శ్రీచక్ర హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి వైసీపీ నేత, మాజీ market yard vice chairman Mansoor, Srichakra hospital cardiologist doctor Rama Fakira, Vikas పాఠశాల అధినేత రెహమాన్ పటేల్తో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. వైద్య శిబిరానికి హాజరైన వైద్యులకు, అతిథులకు ఎస్ఎస్ఎం దంత వైద్యశాల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ వైద్య శిబిరంలో భారీగా రోగులు తరలివచ్చి కంటి పరీక్షలు, గుండెకు సంబంధించిన 2D echo, ECG, రక్త పరీక్షలు, దంత పరీక్షలను ఉచితంగా చేయించుకున్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీచక్ర హాస్పిటల్ కార్డియాలజీ వైద్యులు డాక్టర్ రామా ఫకీరా మాట్లాడుతూ, ప్రస్తుత సమాజంలో గుండెపోటు చాలామందికి వస్తుంటుందని, ప్రాథమిక దశలోనే గుర్తించి చికిత్స చేయించుకుంటే మంచిదన్నారు. శ్రీచక్ర హాస్పిటల్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వైద్య సేవతో ఉచిత గుండె శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యులు డాక్టర్ షేక్ మియా, డాక్టర్ గౌతమ్, ఆర్ఎంపీ వైద్య రాష్ట్ర నాయకులు ఉస్మాన్ సాహెబ్, డాక్టర్ శివ, డాక్టర్ నాగేశ్వరరెడ్డి, డాక్టర్ వెంకటేశ్వర్లు, రాళ్ళదొడ్డి శిక్షావళి, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మీకు ఇవ్వడానికి సన్నద్ధులవుతున్నారు. ఆయన మాట్లాడాలని కోరుతున్నాం.
గుండెకు సంబంధించిన వ్యాధులు ఎవరైనా ఉంటే అక్కడికి రావచ్చు. ఉచితంగా వైద్య పరీక్షలు, ఉచితంగా ఆపరేషన్లు చేయబడును. మెయిన్ గుండెకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏంటంటే హార్ట్ అటాక్లు. హార్ట్ అటాక్ వల్లనే చాలామంది సడన్గా చనిపోవడం జరుగుతుంది. హార్ట్ అటాక్లకు సంబంధించిన సిమ్టమ్స్ ఏముంటాయంటే, వైద్య లక్షణాలు, దాని లక్షణాలు ఏముంటాయంటే ఛాతిలో నొప్పి. ఛాతిలో నొప్పి ఏ విధంగా అంటే బరువుగా కానీ, మంటగా కానీ, పట్టేసినట్లు కానీ రావచ్చు. ఆయాసం ఉన్న గుండెకు సంబంధించిన సిమ్టమ్ అది కూడా, ఆయాసం కూడా, తల తిరగడం కానీ, కాళ్ళ వాపులు కానీ, గుండె దడ కానీ, ఇట్లా ఏదన్నా ఉన్నా కూడా గుండెకు సంబంధించిన సిమ్టమ్స్, గుండెకు సంబంధించింది చెక్ చేసుకోవాల్సింది వస్తుంది. గుండెకు సంబంధించింది మనం మెయిన్ ఈసీజీ, గుండె స్కాను ఇవి చేసుకోవాలి. చేసుకుంటే వాటిని బట్టి మనకు గుండె ప్రాబ్లం ఉందా లేదా తెలుస్తుంది. దాని తర్వాత మళ్ళీ మనము ఏంజియోగ్రాము, స్టెంట్ అవసరమా, సర్జరీ అవసరమా డిసైడ్ చేసి చెప్పగలము. సో మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే మా యొక్క చక్ర హాస్పిటల్ యొక్క సదుపాయాలు, వైద్య సదుపాయాలను యూజ్ చేసుకోమని మనవి చేసుకుంటున్నాను.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి gonegandlanews.